అకరణ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ ను ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల అసోసియేషన్ నూతన పాలకవర్గ సభ్యులు మర్యాద పూర్వకంగా కలిశారు గత ప్రభుత్వ డ్రైవర్ల అసోసియేషన్ అధ్యక్షులు సంసాని శ్రీనివాస్పై పలు అభియోగాలు రావడంతో పాత పాలక వర్గాన్ని పూర్తిగా రద్దు చేసి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రభుత్వ డ్రైవర్ల అసోసియేషన్ కు తాజాగా ఎన్నికలు నిర్వహించినట్లు వారు తెలిపారు ఈ ఎన్నికల్లో ఎస్వీఎస్కే వర్మను జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకున్నట్లు పేర్కొన్నారు ఈ సందర్భంగా గతంలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ చేపట్టాలని అలాగే డ్రైవర్ల అసోసియేషన్ కు చెందిన భవనాన్ని నూతన పాలక వర్గానికి ఇప్పటి వరకు అప్పగించుకోవడంపై తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ను కలిసి వినియించుకోవడం జరిగిందన్నారు డ్రైవర్ల హక్కులు సంక్షేమానికి భంగం కలగకుండా న్యాయం చేయాలని కోరారు కొత్త పాలక వర్గం విజ్ఞప్తిని కలెక్టర్ సానుకూలంగా స్పందించినట్లు సమాచారం అందించారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ వాహన డ్రైవర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పిరమేశ్ బాబు వై నాగేశ్వరరావు ఆల్ ఇండియా గవర్నమెంట్ డ్రైవర్ జాతీయ అధ్యక్షులు జీరాంబాబు డ్రైవర్ కోనసీమ డిస్టిక్ ఈసీ నెంబర్ రవి రాజమండ్రి ఫైర్ డిపార్ట్మెంట్ డ్రైవర్ తదితరులు పాల్గొన్నారు నా పేరు పిరమేష్ బాబు నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ డ్రైవర్ల రాష్ట్ర అధ్యక్షుడిని నిన్నటి దినం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నందు ప్రభుత్వ డ్రైవర్ల ఎన్నిక జరపడం జరిగింది ఆ ఎన్నిక నందు ఎస్ఎస్విఎస్కే వర్మను మెడికల్ కాలేజీ అంద ప్రభుత్వ డ్రైవర్ల మెడికల్ కాలేజీ అందరూ డ్రైవర్గా పనిచేస్తున్న వర్మాను నిన్న దినం ఎలక్షన్గా ప్రకటించడం జరిగింది నిన్న జరిగిన ఎలక్షన్ ప్రక్రియ గురించి ఈరోజు గౌరవ సంయుక్త కలెక్టర్గా వారిని కలిసి జరిగిన విషయాలన్నీ ఆయన దగ్గర చెప్పడం జరిగింది మా సమస్యలు సానుకూలుగా స్పందించారు సారు మా సమస్యల మీద మేము మేము చెప్పిన సమస్యల మీద తక్షణమే పరిష్కారం దిశగా తీసుకెళ్తానని చెప్పడం జరిగింది వారికి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం ముందు ఇంక ముందు నుంచి జరగబో అన్ని కార్యక్రమాలకి ఎస్ఎస్ విఎస్కే వర్మ గారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగా ఉండి వారి ఆరోగ్యంతో మంచి కార్యక్రమాలు నెరవేర నెరవేర్చాలని సభ్యుల శ్రేయస్సు కొరకు వాళ్ళ సమస్యల మీద పోరాటాలు చేయాలని వాళ్ళ సమస్యలు తీర్చాలని రాష్ట్ర సంఘం తరఫున ఆయనకి వినిపించడం జరిగింది ముందుగా పనిచేసినటువంటి సంసార శ్రీనివాసరావు గారి మీద అభియోగాల్లో అన్నీ కూడా సముఖ్యత లైట వారు తెలియజేసినాము ఆయన సంఘం సొమ్ము దుర్వినియోగం చేసిన విషయాన్ని కూడా దృష్టికి తీసుకెళ్లాము ఆయన ఆడిట్ రిపోర్ట్ కూడా కోర్పరేటి డిపార్ట్ నుంచి తెప్పించారు ఆ రిపోర్టు ఆధారంగా ఆయన మీద చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇచ్చారు ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రభుత్వ డ్రైవర్లు అందరూ కలిసికట్టుగా ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ చర్యలు తీసుకుంటాం ఓకే సార్ ఎస్ఎస్ విఎస్కే వర్మ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డ్రైవర్స్ అసోసియేషన్ రీసెంట్గా నిన్న ఎన్నిక అవ్వడం జరిగింది అలాగే జనరల్ సెక్రటరీగా పెంకే శ్రీనివాసు జనరల్ సెక్రటరీగా ఎన్నికవడం జరిగింది నిన్న జరిగిన ఎన్నిక నిన్న జరిగిన ఎన్నికలకు సంబంధించి ఈరోజు సంయుక్త కలర్ గారిని కలవడం జరిగింది అలాగే మా బిల్డింగ్ సమస్య మీద కూడా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ వారికి లెటర్ ఆల్రెడీ కలెక్టర్ ఇటుకు వచ్చింది ఫార్టీ డేస్ అవుతుందని సార్ దృష్టిలో పెట్టడం జరిగింది దీని మీద మీకు కొంచెం టైం తీసుకుని సారు ఇటు పరిస్థితులు ఫైల్ క్లియర్ చేస్తారని చెప్పడం జరిగింది అలాగే మాకు బిల్డింగ్ మీద సమస్యలు ఉన్నాయి శంసాన్ శ్రీనివాస్ గారు నిన్న మా జరిగిన ఎలక్షన్లో మాకు బిల్డింగ్ అసోసియేషన్ తాళాలు కూడా ఇవ్వకుండా మేము నడి రోడ్డు మీద మేము ఎలక్షన్ చేసుకోవడం జరిగింది దీని మీద మా జిల్లా డ్రైవర్లందరూ కూడా భవిష్యత్తులో పోరాటం చేసి ఎట్టి పరిస్థితుల్లో మా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సూచన బిల్డింగ్ను ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మా సభ్యులు సంక్షేమం చేస్తానని అదే బిల్డింగ్ సంబంధించి కూడా ఏమేమి ఉన్నా సరే అన్ని అన్నీ కూడా చేస్తానని ఈ ప్రింట్ మీడియా వారి ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా వారి ద్వారా ప్రతి ఒక్కరికే నేను అలాగే మా స్టేట్ అధ్యక్షులు వారు రమేష్ బాబు గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారికి అలాగే మా పౌండర్ పాపారావు గారికి అలాగే మా జిల్లా మా ఆంధ్రప్రదేశ్ కేంద్ర సంఘం కార్యవర్గ సభ్యుని మన జీ జాంబా రాంబాబు గారికి ప్రతి ఒక్కరికి ఈ ఏలూరు నుంచి వచ్చిన మా సోషన్ వరకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సభ్యుల సంక్షేమం కోసం పోరాడుతానని ప్రపూర్వకంగా తెలియజేసుకుంటున్నాను